హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. So ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. ఇవి త్రీ డెక్స్ ఉన్నాయి ఇక్కడ. Blue colour deck one, white colour deck two and yellow colour deck three. So ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, అంటే మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నా అసలు తిరిగి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా. ఓకే, చేస్తే ఎంత టైం పడుతుంది ప్రెడిక్ట్ చేద్దాం, అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారు మీ గురించి అన్నీ తెలుసుకుందాం. సో ఇది deck one, deck two and deck three. ఎవరైతే deck two and deck three choose చేసుకుంటారో టైమ్స్ టైమ్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డైరెక్ట్గా చూడొచ్చు. అలాగే కనుక రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కూడా ఉన్నాయి, అవి కూడా ఛార్జబుల్. tarot reading ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే సో మార్చ్ ఫస్ట్ నుంచి జూమ్ క్లాసెస్ ప్లాన్ చేస్తున్నాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మార్చ్ ఫస్ట్ లోపు నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకే, నేను fees details and class details అన్నీ చెప్తాను. సో ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో అసలు మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాం, చేయాలనుకుంటున్నారా లేదా. సో ఫస్ట్ అది తెలుసుకోవాలంటే ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటని చూస్తే మనకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సో మీకు టూ డెక్స్ చూడాలి అనిపిస్తే టూ డెక్స్ కూడా చూడొచ్చు. సో మీ person current feelings and intentions, దాని తర్వాత కాల్ చేస్తారా లేదన్నో చూద్దాం. అండ్ ప్రెసెంట్ ఎనర్జీ వచ్చేసి Ace of Pentacles, under the deck వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్. మీ పర్సన్ ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కోసం ఆలోచన అయితే చేస్తున్నారు, కానీ ఇక్కడ తనకి చాలా ఫియర్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి. ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలన్నా మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ ఉన్నాయి ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో. సో ఇక్కడ చాలామంది సెపరేషన్లో ఉన్నట్టే, ఎందుకంటే మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తారు కాబట్టి. సో తనైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. Five of Cups energy and new beginning కోసం అయితే ఆలోచిస్తున్నారు. తన ఫీలింగ్స్ వచ్చేసి Devil, Empress and Wheel of Fortune.
సో మీ పర్సన్ ఏం థింక్ చేస్తున్నారంటే మీరు చాలా స్ట్రబన్ అని, డామినేటివ్ అని. అండ్ తనైతే ఓకే మీరు కాల్ చేసేదాకా వెయిట్ చేద్దామనే భావనలో అయితే ఉన్నారు. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే డివైన్ టైమింగ్. అండ్ మీ పర్సన్ కూడా స్ట్రబన్ అండ్ డామినేటివ్ ఇక్కడ. సో ఇద్దరు స్ట్రబన్గానే ఉన్నాము, లేదా ఒక పర్సన్ మాత్రం చాలా చాలా డామినేటివ్ రిలేషన్షిప్లో. సో తనకైతే ఖచ్చితంగా మాట్లాడాలని ఉంది, బట్ చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలా వద్దా, కాంటాక్ట్ చేయాలా వద్దా అని. ఎందుకంటే తన intention seven of cups, two of pentacles and queen of cups. Seven of cups and two of pentacles రెండు చాలా confusing energy. And two of pentacles juggle అవుతున్నారనమాట. So తనకు ఒక క్లారిటీ లేదు. ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలా లేదా అని. వన్ టైం యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, అనదర్ టైం తీసుకోకూడదు అనుకుంటున్నారు. సో టోటల్ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. బట్ మీ పర్సన్కి ఇష్టమైతే ఉంది మీరంటే, న్యూ బిగినింగ్ కోసం కూడా ఆలోచిస్తున్నారు, బట్ యాక్షన్ తీసుకోవాలని కూడా ఆలోచిస్తున్నారు. బట్ చాలా ఫియర్స్ అయితే ఉన్నాయి. సో తీసుకుంటారా లేదన్న చూద్దాం. ఇక్కడ వీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, లేదా capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. సో అసలు యాక్షన్ తీసుకుంటారా లేదా, కమ్యూనికేట్ చేస్తారా లేదన్న చూద్దాం. Three of pentacles, the emperor and page of cups. నేను ఆల్రెడీ చెప్పాను ఇద్దరు స్ట్రబనే అని. సో ఒకరు ఎంపరర్ అయితే ఒకరు ఎంప్రెస్ ఇక్కడ. సో ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు మీరిద్దరు. అలాగే రిలేషన్షిప్లో నేను ఆల్రెడీ చెప్పాను కొన్ని అబ్స్టికల్స్ అయితే ఉన్నాయి. సో తను ఇవన్నీ ఫేస్ చేయడానికి మెంటల్గా రెడీ అవ్వాలి. సో తను అదే చేస్తున్నారు. సో వచ్చే అబ్స్టికల్స్ ఏంటి, వాటిని ఎలా ఫేస్ చేయాలి, ఎలా ఫేస్ చేసి ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ నేనైతే ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను. పేజ్ ఆఫ్ కప్స్ ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. సో టైం చూద్దాం ఎప్పటికల్లా కమ్యూనికేట్ చేసే అవకాశం ఉంది. Six weeks. So మీకు సిక్స్ వీక్స్లో కమ్యూనికేషన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ అండర్ the deck temperance, మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. But patience is the key అండి ఇక్కడ. సో పేషెన్సీగా ఉండండి. సో సిక్స్ వీక్స్లో అయితే కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో.
Under the deck five of cups. ఇక్కడ ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీ సెపరేషన్లో ఉండి, సో మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. బయటికి వస్తేనే మీరు ఇక్కడ న్యూ బిగినింగ్స్ అనేది చూస్తారు. The sun card and the knight of wands. ఖచ్చితంగా మీ పర్సన్ వస్తారు. సో మీరు కూడా ప్రెజెంట్లో ఫోకస్ చేయండి, పాస్ట్ గురించి ఆలోచించకండి. పాస్ట్ గురించి ఆలోచిస్తే మీరు స్టక్ అయిపోతారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్, మీరు చాలా ఒక రకమైన ఎనర్జీలో ఉన్నారంటే నేను ఎవరితోని దేన్ని షేర్ చేసుకోను, బట్ అది అన్ని వేళలా కరెక్ట్ కాదు. మీకు దగ్గరైన వాళ్ళు ఉంటారు. సో మీరు షేర్ చేసుకోండి. షేర్ చేసుకోవడం వల్ల మీరు కొంచెం ఎమోషనల్గా ఫ్రీ ఫీల్ అవుతారు. మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, మీ ప్యాషన్ మీద ఫోకస్ చేయండి. అండ్ the sun, అప్పుడు మీకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్ అండ్ లైఫ్ మీద ఒక హోప్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీరు దాన్ని నమ్మి మీరు ప్రజెంట్లో ఉండి మీ మీద మీరు ఫోకస్ చేయండి, పాస్ట్లో ఉండిపోవద్దు. సో యూనివర్స్ అదే చెప్తుంది. మీరు ఎవరైతే డెక్ వన్ చూస్ చేసుకున్నారో మీరు బాధపడుతూ జరిగిన దాన్ని తలుచుకుంటూ టైం అయితే వేస్ట్ చేయొద్దు. ఇది డెక్ వన్. ఇప్పుడు మనం deck two చూద్దాం. సో ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారా లేదా అని. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. సో మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జ్ అవుతాయి. అలాగే రీయూనియన్ రీడింగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. సో చూద్దాం మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా, మీ మనసులో ఉన్న వ్యక్తి. సో ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ఇంటెన్షన్, మీ person present energy, the Hierophant and nine of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ taurus అయి ఉంటారు, earth sign. Wow, or Aquarius అయి ఉండొచ్చు, air sign. So the Hierophant ఏంటంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్స్, మ్యారేజ్. కొంతమంది ఇందులో ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్స్ ఉన్నారు. సో the Hierophant ఏంటంటే మ్యారేజ్ కార్డ్. సో ఎవరైతే మ్యారేజ్ అవ్వలేదో ఖచ్చితంగా మీ పర్సన్ రీకన్సిలియేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ సెపరేషన్ తర్వాత ఒక స్పిరిచువల్ జర్నీ అయితే స్టార్ట్ చేసి ఉన్నారు. ఎందుకంటే the Hierophant ఏంటంటే ఎప్పుడు స్పిరిచువల్ సైడ్ అనమాట. సో వాళ్ళు ఇప్పటి వరకు ప్రొఫెషనల్ లైఫ్ ఇవంతా చాలా బిజీ బిజీగా గడిపి ఉండొచ్చు. బట్ ఇప్పుడు స్పిరిచువల్గా కూడా ఎవాల్వ్ అవుతున్నారు. సో ఆ స్పిరిచువల్ జర్నీ వెళ్ళిన తర్వాతే ఓకే రిలేషన్ యొక్క వాల్యూ అయితే అర్థమైంది ఇక్కడ. సో ఖచ్చితంగా తినైతే న్యూ బిగినింగ్ కావాలి, రీకన్సిలేషన్ కావాలి అని ఆలోచిస్తున్నారు. And nine of cups wish చేస్తున్నారు, ప్రే చేస్తున్నారు, ఈ రిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్స్. సో ఖచ్చితంగా ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం. సో వెరీ సూన్ మిమ్మల్ని అయితే కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాం, అది మెయిన్ పాయింట్. బట్ ఇక్కడైతే యాక్షన్ తీసుకోవాలి అని మాత్రమే అనుకుంటున్నారు ఖచ్చితంగా ఇప్పటి వరకు. సో ఫీలింగ్స్ వచ్చేసి ace of pentacle, six of wands and the star. So ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి, సక్సెస్ అవ్వాలి రిలేషన్లో. ఇక్కడ మీ ఇద్దరిలో ఒక పర్సన్ మాత్రం పాపులర్ పర్సన్, కెరియర్ వైజ్ కావచ్చు, ఆ సర్కిల్లో కావచ్చు. And the star and nine of cups చాలా ప్రే చేస్తున్నారు ఈ రిలేషన్షిప్ కావాలి అని చెప్పి చాలా హోప్ చేస్తున్నారు. సో మళ్ళీ మేము ప్యాచప్ అవుతాం, మళ్ళీ మా ఇద్దరికి రీయూనియన్ అవుతుంది అని గట్టిగా కోరుకుంటున్నారు మీ పర్సన్ ఎవరైతే deck two. Very very strong energies. And intentions వచ్చే seven of pentacles, eight of wands and the tower. So ఇక్కడ వెయిటింగ్ మోడ్ అయితే ఉంది. మీ పర్సన్ రైట్ now waiting మోడ్లో ఉన్నారు. మేబీ మీరు కాల్ చేస్తారు అని చెప్పి వెయిట్ చేస్తూ ఉండొచ్చు. ఒకవేళ మీరు చేయకపోతే అప్పుడు తను యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. బట్ ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అయితే ఉందండి. Seven of pentacles and eight of wands. దేని గురించి వెయిట్ చేస్తున్నారంటే కమ్యూనికేషన్. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే కమ్యూనికేషన్ కార్డ్. సో ఖచ్చితంగా కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ టవర్, సో మిమ్మల్ని అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. సో ఈ సైలెన్స్ అన్నది మీ పర్సన్ అస్సలు తీసుకోలేకపోతున్నారు. ఎప్పుడు ఈ సైకిల్ ఎండ్ అయిపోయి ఒక న్యూ సైకిల్ బిగిన్ అవుతుందా అని ఆలోచిస్తున్నారు ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో. సో ఎస్, మీ పర్సన్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి అని హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నారు. సో రీకన్సిలేషన్ కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. ఫైర్ సైన్, ఇక్కడ ఫైర్ ఎనర్జీ ఎక్కువ ఉంది. Or Aquarius air sign, or Taurus earth sign, Capricorn, Virgo, Taurus earth sign. So ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారా లేదన్నా చూద్దాం, కమ్యూనికేట్ చేస్తారా లేదా.
Knight of Cups, Five of Swords and yes, hundred percent communicate అయితే చేస్తారు ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో. Deck one, deck two positive results వచ్చినాయి. ఎందుకంటే మీ పర్సన్కి ఈ సెపరేషన్ వద్దు, ఈ డిస్ప్యూట్స్ అయితే వద్దు, ఈ గొడవలు అయితే వద్దు, ఇక్కడతో ఎండ్ చేసేద్దాం. సో నేనే సారీ చెప్తాను, ఒక మెట్టు దిగి పోయేదేముంది. సో తను సారీ చెప్పకపోతే నేనే చెప్తాను, నేనే సార్ట్అవుట్ చేసుకుంటాను. Knight of cups. But తను స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు మీ person, because Knight of Cups అనేది slow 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 moving. But me person చూడండి ఇక్కడ King of Wands and Queen of Wands, మీరిద్దరు couple, divine counterparts, divine feminine and divine masculine energies. So ఖచ్చితంగా వెరీ సూన్ మీకైతే మీ పర్సన్ నుంచి అయితే కమ్యూనికేషన్ వస్తుంది ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో. సో ఎప్పటికల్లా కమ్యూనికేషన్ వస్తుందన్న చూద్దాం. విత్ ఇన్ వన్ మంత్ లోపు మీకు కమ్యూనికేషన్ వస్తుందండి, one week to one month. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. Hanged Man, Two of Swords and Nine of Swords. Oh my God, ఇక్కడ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరైతే చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. నేను చాలా వీడియోస్లో చెప్తాను మెంటల్ హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్ అని. సో మీరు ఒకవేళ స్టక్గా ఫీల్ అయ్యి ఏ డెసిషన్ తీసుకోవాలో తెలియక చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటే కనుక యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే ఫస్ట్ వీటన్నిటి నుంచి బయటికి రండి. సో మీరు బయటికి రావాలి అంటే నా వల్ల కాదు, అవ్వదు అని చెప్పకండి. దేని నుంచైనా బయటికి రావాలి అంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది, ఆపర్చునిటీస్ మీ చేతుల్లోనే ఉంటాయి. సో మీరు అబ్జర్వ్ చేయగలగాలి. మీరు ఒకే సంఘటనని ప్రతిసారి ఆలోచించడం వల్ల మీరు ప్రజెంట్లో ఉండరు, పాస్ట్లోనే ఉంటారు. అందుకే మీకు ఏ ఆపర్చునిటీస్ కనిపించవు బయటికి రావాలన్నా లేదా కొత్తగా లైఫ్ స్టార్ట్ చేయాలన్నా స్టక్ అయిపోయి ఉంటారు. మేబీ మీరు సెపరేషన్లో ఉండొచ్చు, మీ పర్సన్ మిస్ అవుతూ ఉండొచ్చు, బట్ ఇది చాలా stuck energy, Nine of Swords and Hanged Man అన్నది. అండ్ మీరు ఇక్కడ డెసిషన్ తీసుకోవాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు. బట్ మీరు ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటూ ప్రజెంట్లో ఉంటే కనుక మీ లైఫ్లో చేంజ్ అయితే వస్తుంది. బట్ మీరు ఇక్కడ చాలా స్టక్ ఎనర్జీ ఉంది. ఒకవేళ కమ్యూనికేషన్ రావాలి అన్నా మీరు ఫస్ట్ కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకునే మోడ్లో ఉండాలి. ఇది కమ్యూనికేషన్ రిసీవ్ చేసుకునే మోడ్ అయితే కాదు. సో తనకి మీ పర్సన్కి మీకు కాల్ చేయాలని అన్నా మీ నెగిటివ్ ఎనర్జీ అంతా తనకి వెళ్తుంది. సో చేసేవాళ్ళు కూడా కాల్ చేయరు. సో ఫస్ట్ మనం చాలా కరెక్ట్గా ఉండాలి energetical wise and thoughts wise. Okay, so ఎవరైతే deck two చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీకైతే కమ్యూనికేషన్ వస్తుందండి. ఇప్పుడు deck త్రీ చూద్దాం. ఉన్నారు మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా, ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకుందాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి.
సో చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, ఇంటెన్షన్స్ ఏంటి, కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారా లేదా, చేస్తారా లేదా. ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్, మీ person present energy, the Empress and Chariot. మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాన్సర్ అయి ఉండొచ్చు, వాటర్ సైన్. చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో. ఎందుకంటే మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ అనేది ఎంప్రెస్. సో చాలా చాలా స్ట్రబన్ మీ పర్సన్. తనైతే ఒక మెట్టు దిగడానికి కూడా ఇష్టపడరు, ఎందుకంటే ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. అలాగనే ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తారా అంటే అది ఉండదు. సో వీళ్ళు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఒకలాగే ఉంటారనమాట. అట్ the same time వీళ్ళని ఎవరు ఎవరు అంటే వీళ్ళని ఎవరిని కంట్రోల్ చేసే అవకాశం ఇవ్వరు, అంటే వీళ్ళ మీద ఎవరు పెత్తనం చేయలేరు. అండ్ చారియట్, సో ఈ రిలేషన్షిప్ గురించి రైట్ now స్లోగా అయితే మూవ్ అవుతున్నారు, ఆలోచిస్తున్నారు, బట్ స్లో మూవింగ్గా ఉన్నారు చారియట్ అన్నది. ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ కూడా ఉన్నాయి. ఎస్, కమ్యూనికేషన్ గురించి థాట్ అయితే ఉంది ఖచ్చితంగా, బట్ తీసుకుంటారా లేదా యాక్షన్ అన్నది చూడాలి మనం, చూద్దాం. ఇక్కడ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి Magician, Ace of Swords and Seven of Wands. So me person right now మీ ఇద్దరికి జరిగిన గొడవ వల్ల తన తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్, తనే చేస్తుంది కాల్ are తనే చేస్తారు కాల్ అని వెయిట్ చేస్తున్నారు. తను ఒక క్లారిటీ అయితే క్లారిటీతో అయితే ఉన్నారు, నేనే మిస్టేక్ చేయలేదు, నా వల్ల మేము సెపరేట్ అవ్వలేదు, సో తన వల్లే, ఎదుటి మనిషి వల్లే మేము సెపరేట్ అయ్యాము, సో తనదే మిస్టేక్, సో తనే కాల్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు నాకు అనిపిస్తుంది ఇక్కడ. ఎందుకంటే సెవెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే defensive energy. And magician, me person మాటలతో చాలా మాయ చేసినట్టు మాట్లాడతారనమాట. సో ఇక్కడ మ్యానిపులేటివ్ ఎనర్జీ కూడా ఉంటుంది. Are me person manifestation అయితే చేస్తున్నారు కమ్యూనికేషన్ చేయడానికి కానీ రీయూనియన్కి కానీ. ఎస్, మేనిఫెస్టేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయండి, because it is the law. And intentions వచ్చేసి Nine of Wands, King of Wheels and Three of Wheels. So ఖచ్చితంగా మీరు కనుక యాక్షన్ తీసుకుంటే మీ పర్సన్ అయితే రీయూనియన్కి సిద్ధంగానే ఉన్నారు. నాకు ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్స్, బ్యాడ్ ఇంటెన్షన్స్ ఏమీ లేవు. బట్ మీ పర్సన్ ఒకటే ఆలోచిస్తున్నారు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, రిలేషన్షిప్లో పార్ట్నర్షిప్ ఉండాలి అని. అలాగే రిలేషన్షిప్లో ఏమైనా అబ్స్టికల్స్ వస్తే ఇద్దరము ఫేస్ చేయాలి అని, ఒక్కరే ఫేస్ చేయడం కాదు. ఎందుకంటే నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus, earth sign అయితే ఉండొచ్చు. సో ఇక్కడ చాలా లాజికల్గా థింక్ చేస్తున్నారు మీ పర్సన్, ఎమోషనల్గా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో చాలా ప్రాక్టికల్ అండ్ లాజికల్ థింకింగ్ అయితే నాకు కనిపిస్తుంది ఇక్కడ. సో యాక్షన్ తీసుకుంటారా లేదా మీరు యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేస్తారా అన్నది చూద్దాం మనం. చెప్పానా నేను ఆల్రెడీ ఆ ఎనర్జీ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు అని. ఇక్కడైతే ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో సారీ, మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేయరు. ఎందుకంటే ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే కమ్యూనికేషన్కి ఆపోజిట్ కార్డ్. స్వార్డ్స్ అన్ని చుట్టూ పెట్టేసి ఉన్నాయి. సో నేనైతే కమ్యూనికేట్ చేయను అని అనుకుంటున్నారు. ఆల్రెడీ నేను ముందే గెస్ చేశాను కార్డ్స్ తీయకుండానే, అందుకే కమ్యూనికేట్ చేస్తారా లేదా అని చూద్దామన్నాను. తను ఎమోషనల్గా ఇంకా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో దీని అంతా ఓవర్కమ్ చేయాలి ఫస్ట్. మీరంటే ఇష్టం ఉంది, క్వీన్ ఆఫ్ కప్స్, ఇష్టం లేదని కాదు, బట్ తను ఎమోషనల్గా ఏదైతే రైట్ now face చేస్తున్నారో దాన్ని అంతా ఓవర్కమ్ చేయాలి. ఆ ఓవర్కమ్ చేసిన తర్వాతే నేనైతే కమ్యూనికేట్ చేస్తాను అని అయితే ఆలోచించుకుంటున్నారు మీ పర్సన్. సో రైట్ now అయితే ఎవరైతే deck త్రీ చూస్ చేసుకున్నారో మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేసే అవకాశాలు చాలా చాలా తక్కువ, చేయరు, ఇప్పుడులో చేసే అవకాశం అయితే లేదు. తను ఫస్ట్ హీల్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో the star కూడా హీలింగ్ కార్డే. సో స్ట్రెంగ్త్ అండ్ స్టార్, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ సింహరాశి are Aquarius అయి ఉండొచ్చు, air sign. So deck three sorry. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. Four of swords, four of wands and page of wands and star. So universe మీకేం చెప్తుందంటే మీరు హీల్ అవ్వండి. ఈ టైంలో మీ పర్సన్ తన మెంటల్ హెల్త్ గురించి ఎలాగైతే కేర్ తీసుకుంటున్నారో మీరు కూడా ఈ టైంలో మీ మెన్ మెంటల్ హెల్త్ గురించి అయితే కేర్ తీసుకోండి, హీల్ అవ్వండి. And four of wands, then మీరు కూడా స్టేబుల్ స్టేబుల్గా ఉండండి.
ఖచ్చితంగా ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది. ఖచ్చితంగా మీకు వెరీ సూన్ మీ పర్సన్ అయితే కమ్యూనికేట్ చేస్తారు. ఇప్పుడైతే చేయరు, బట్ టైం పడుతుంది. బట్ వన్స్ మీరు ఇద్దరు హీల్ అయితే కనుక ఆ రీయూనియన్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, కమిట్మెంట్ అయితే వస్తుంది. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే మీరు క్రియేటివ్ సైడ్ మీకు ఏదైతే ప్యాషన్ ఉందో, మీకు ఏదైతే ఇష్టం ఉందో దాని గురించి ఆలోచించండి, దాని మీద దృష్టి పెట్టండి. ఖచ్చితంగా మీరు అందులో సక్సెస్ అయితే సాధిస్తారు. సో దాని మీద ఫోకస్ చేయడం వల్ల మీకు సక్సెస్ అనేది వస్తుంది. అగైన్ స్టార్, సో విష్ చేయండి, ప్రే చేయండి రిలేషన్షిప్ కోసం. బట్ మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అగైన్ ఏదైతే మీ పర్సన్ హీలింగ్ కోసం ఇక్కడ గ్యాప్ తీసుకుంటున్నారో మీరు కూడా హీల్ అవ్వండి. ఓకే, హీలింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే డెక్ త్రీ చూస్ చేసుకున్నారో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి chargeable. Thank you so much. Please do share, like and subscribe. Thank you.